అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే కథ అచ్చయి 10-12 సంవత్సరాలైంది. కానీ అప్పటికి ఇప్పటికీ చాలా పరిస్థితులు మారాయేమో కానీ అన్ని పరిస్థితులు మారలేదు. కథ ఏంటో విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి కన్నెగంటి అనసూయ గారు రాసిన పొడిచే పొద్దు కథానికల నుంచి నిర్ణయం అనే కథ. ఈ కథ మార్చి 2012లో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురితమైంది. ఇక కథ ఏంటో విందాం. మా బెడ్రూమ్లో లైట్ లేకపోవడంతో అంత చీకట్లో కూడా రేడియం డైలు స్పష్టంగా చూపిస్తోంది 11 కావస్తోందని. టైం చూసి నిట్టూర్చాను. ఎంత ప్రయత్నించినా నిద్ర పట్టడం లేదు. ఇప్పుడు కాసేపు నిద్రపోతేనే రేపు పని చేయగలిగేది. తెల్లారిందంటే కస్టమర్సు, వర్కర్సు, టైలర్సు, మధ్య మధ్యలో ఫోన్లు, నడుము ఎత్తుకోలేనంత బిజీ. ఇంత టెన్షన్ భరించలేకే కొంతమంది కస్టమర్స్ని టైంకి కుట్టి అందించలేనని చెప్పి వెనక్కి తిప్పి పంపిస్తూనే ఉన్నాను.
Bring your photo to life with our latest innovative features and share your memories in a truly unique and immersive way.
అయినా కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్న work, ఎంత చేసినా తరగని పని, పరుగు, ఒకటే పరుగు. ఒక్కోసారి పని బాగా ఉన్నప్పుడు అన్నం తినేసరికే సాయంత్రం 5 అయిపోతుంది. చాలాసార్లు అనిపిస్తుంది నాకు, ఈ ముద్ద కోసమే కదా ఈ పరుగులు, అలాంటిది తిండిని అశ్రద్ధ చేస్తే ఎలాగా అని. అంతేనా, ఏ విషయం ఎలా ఉన్నా కానీ రేపటి నుంచి టైంకి తినేయాలని చాలాసార్లు అనుకున్నాను. మళ్ళీ షరా మామూలే, షాపువాడు అరువు రేపు అని గోడ మీద రాసినట్టు. ఇంతంత టెన్షన్లు పడుతూ వేళకు తిండి తినకపోతే 50 దాటాక బీపీలు షుగర్లు వచ్చేస్తాయని అమ్మ ఓ పక్క నెత్తి నోరు బాదుకుంటూనే ఉంటుంది ఫోన్ చేసినప్పుడల్లా. అయినా నాకు అదేమీ పట్టదు. ఇంటి పని, బిజినెస్ పని, పిల్లాడి పని, తెల్లారగట్ల 5ంటికి లేస్తే మళ్ళీ మంచం చేరేది రాత్రి ఏ 10, 10:30కో. ఈలోపు క్షణం క్షణం టెన్షనే. ఇంత కష్టపడటం అవసరమా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. మళ్ళీ నాలో నేనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు తన బొటీక్కి సిటీలో అంత పేరున్నప్పుడు మానుకోవడం ఎందుకని సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను. కానీ ఈ మధ్య మరీ విసుగనిపించేస్తోంది. ఇంచుమించుగా 10 ఏళ్ల నుండి ఇలా కష్టపడుతూనే ఉన్నాను. బోర్ కొట్టక ఎలా ఉంటుంది? దీనికి తోడు రేపటి నుండి లక్ష్మి పనిలోకి రానంది. ఇక ఎవరైనా కుదిరేదాకా రోజు కంటే ఒక గంట ముందు లేస్తే కానీ పని అవ్వదు. ఇంకొకళ్ళ మీద ఇలా ఆధారపడాల్సి వచ్చినప్పుడు మధ్య మధ్యలో ఇలాంటివి తప్పవేమో. నాలో నేనే నిట్టూరుస్తూ మళ్ళీ గడియారం వైపు చూశాను.
11:30. గుండె గుభేలుమంది. ఎలాగైనా నిద్రపోవాలనుకుని కంఫర్టర్ని మీదికి లాక్కుంటూ సుధాకర్ వైపు చూశాను. ఏ టెన్షను లేకుండా హాయిగా నిద్రపోతున్నాడు. అవునులే, సుధాకర్ లాంటి వాళ్ళకి టెన్షన్లు ఎందుకుంటాయి? అతని లాంటి వాళ్ళు ఎదుటి వాళ్ళకి తెప్పిస్తారు టెన్షన్లు, బీపీలు, వాళ్లకుండవు. రెండిట్లో ఒక్క షాపు తీసేస్తానంటే ఎంత గొడవ చేసేస్తున్నాడు. పాడి ఆవు లాంటి షాపు ఎందుకు మూసేస్తానంటావు? నీకు పిచ్చా వెర్రా? రెండో షాప్ పెట్టేటప్పుడు తెలీదు ఇంత ఒత్తిడుంటుందని అంటాడు. అవును నిజమే, బిజినెస్ ఇంత బాగా పెరిగిపోతుందని తను మాత్రం కలగందా ఏమైనానా? అప్పట్లో బాబు బాగా చిన్నవాడు. సుధాకర్ ఆఫీస్కి వెళ్ళిపోయాక వాణ్ణి కూడా షాపుకే తీసుకుపోయేది. అక్కడ ఎవరో ఒకరు చూసుకునేవారు కాబట్టి బాబుని వాళ్ళకి అప్పగించి రెండో బొటీక్ చూసుకోవడానికి కూడా అయ్యేది. తీసేస్తానని ఎన్నాళ్ళు తనేమైనా అందా? ఇప్పుడు వాడు పెద్దవాడయ్యాడు. నిజం చెప్పాలంటే ఈ వ్యాపారంలో పడి వాడి ఆటపాటల్ని ముద్దు మాటల్ని ఎంజాయ్ చేసిందే లేదు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది వాడి బాల్యానికి నేను అన్యాయం చేస్తున్నానేమో అని. ఎంతసేపు 2-3 రోజులు బెంగుళూరు, సూరత్ లాంటి ఊళ్ళకు పోవడం, ఆర్డర్లు, పార్సిళ్ళు, డీడీలు పంపడం, కస్టమర్లు రావడం, ఆర్డర్లు తీసుకోవడం, కొలతలు కుదరటాలు కుదరకపోవడాలు, వర్కులు వర్కర్లు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం, పేమెంట్లు, డబ్బు లెక్క పెట్టుకోవటం, ఇల్లు, వంట, డబ్బు డబ్బు అంటూ బిజినెస్లో పడి పరుగులే తప్ప వాణ్ణి పక్కలో వేసుకుని ఒక కథ చెప్పింది లేదు. స్కూల్లో వాడేం నేర్చుకున్నాడో వాడి ముద్దు మాటల్లో ఒక్క పద్యం విన్నది లేదు. అపురూపంగా అందిపుచ్చుకుని పదిలంగా గుండె గదుల్లో దాచుకోవాల్సిన వాడి బాల్య స్మృతులు ఇప్పటికే మిస్ అయ్యాను డబ్బు యావలో పడి. ఇంకానా ఇంకెప్పుడు వాడితో గడిపేది? ఆల్రెడీ వాడిప్పుడు 4వ తరగతి. మహా ఉంటే ఇంకో 5-6 ఏళ్ళు వాడు మన చేతిలో ఉండేది. మనం పెట్టే తినాలన్నా, మనం కొనేవి కట్టాలన్నా, మన కూడా ఎక్కడికైనా ఏ సినిమాకైనా వచ్చేదైనా ఈ 5-6 ఏళ్లే. తర్వాత వాడి స్నేహితులు, వాడి వయసు వాళ్ళు వాడికి ఉంటారు. ఇకప్పుడు వాణ్ణి బ్లేమ్ చేయడానికి కూడా ఉండదు. ఈ సమయంలోనే దగ్గరుండి చదువు చెప్పుకోవాలి. పైగా ఎదిగే వయసు, వాడికి ఇష్టమైంది వండి పెట్టుకోవాలి. వాడి ఆలనా పాలనా చూడాల్సింది కూడా ఇప్పుడే. అయినా ఎన్ని రోజులని స్వగృహాల చుట్టూ కర్రీ పాయింట్లమ్మట తిరగటం? ఇలా అయితే వాడి ఆరోగ్యం ఏం కావాలి? తినటానికే సంపాదించుకుంటున్నప్పుడు ఆ తినేది రుచిగా శుచిగా మనమే వండుకోకుండా బయటవెందుకు? ఇలా అంటే కాదంటాడు సుధాకర్.
ఫలానా స్వగృహ వాళ్ళు శుభ్రంగా చేస్తారంటాడు. ఫలానా కర్రీ పాయింట్ వాళ్ళు ఫ్రెష్ ఆయిల్ వాడతారంటాడు. అంతగా అయితే వంటామని చూస్తానంటాడు. వంటామని పెడతాట. వీటన్నిటికీ తోడు మళ్ళీ అదో సమస్య. ఆమెకి మాత్రం అన్నీ కాళ్ళ దగ్గరికి తెచ్చి పెట్టద్దు. నాకైతే ఎంత బోర్ కొట్టిందంటే ఒక షాపు మూసేసి ఉన్న ఒక్క షాపుతో కాలక్షేపం చేస్తూ తనివి తీరా వాడితో ఆడుకోవాలనుంది. కానీ సుధాకర్ దృష్టిలో ఇవన్నీ ఒట్టి పనికిమాలిన భావాలు. సరిగ్గా అలాగే అన్నాడు కూడాను. అంతంత లాభాలు వస్తున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న కారణాలకి షాప్ మూసేస్తానంటావే, ఇంత మూర్ఖురాల్లా తయారయ్యావేంటి? అసలు నాకు అర్థం కావడం లేదు నువ్వెంతగా ఎందుకు సతాయిస్తున్నావో అని. అలా అని బిజినెస్లో ఏమైనా సాయం చేస్తాడా అంటే ఏమీ లేదు. కలకత్తా లాంటి ఊళ్ళకి వెళ్ళమంటే సెలవు పెట్టాల్సి వస్తుంది కాబట్టి నేను ఎప్పుడూ అతన్ని వెళ్ళమని అడగలేదు. కానీ లోకల్గా దొరికే మెటీరియల్కి కూడా నేనే పోవాలి ఇంత బిజీలో కూడా. మీరేమైనా అటుగా వెళ్తే తీసుకురండి అని పని ఒత్తిడిలో ఎప్పుడైనా అర్జెంటుగా ఏ దారపు రీలైనా కావాల్సి వస్తే పొరపాటున రిక్వెస్ట్ చేస్తే నిర్మొహమాటంగా చెప్పేస్తాడు, అందరిలో నా పరువేం కాను అని. పెళ్ళాం సంపాదిస్తుంటే జల్సా చేసుకోవడానికి పరువు పోదు, కానీ ఆ సంపాదనకు అవసరమైన సరుకుల్ని తెస్తే మాత్రం పరువు పోయినట్టు. ఈ మాటే ఎప్పుడైనా విసుగొచ్చినప్పుడు సుధాకర్తో అంటే, ఆ ఏముందిలే గౌరీ, ఏదో సరదా కన్నాను, నీకేం తక్కువ ఇన్ఫ్లుయెన్స్ ఉందా ఏంటి? హైదరాబాద్ లాంటి నగరంలో పేరెన్నికగన్న 2 బొటిక్స్ మంగళగౌరి పేరుతో నడుపుతున్నావు. ఒక్క ఫోన్ చేస్తే చాలు, ఏవి కావాలంటే అవి కాళ్ళ దగ్గరికి వస్తాయి అంటాడు నన్ను ఉబ్బేస్తూ. కబుర్లతో కాలక్షేపమే కానీ త్వరగా ఇంటికి వెళదామని కానీ పిల్లాడికి కాస్త చదువు చెబుదామని కానీ ఉండదు. అక్కడికి ఒకనాడు ఎలాగూ పాడి ఆవు లాంటి బిజినెస్ అంటున్నావు కదా, అంతా రెడీమేడ్గానే ఉంది, కస్టమర్స్ వస్తే వర్కర్స్ ఆర్డర్ తీసుకుంటారు, టైలర్స్ మెజర్మెంట్ తీసుకుంటారు, మీరు ఉద్యోగం మానేసి కౌంటర్లో కూర్చోండి, రెండోది మూడోది కూడా తెరవచ్చని కౌంటర్ ఇచ్చాను ఒకనాడు. కుదరదంటే కుదరదన్నాడు. చచ్చా, ఎంత బతుకు బతికి టైలరింగ్ షాప్లో కూర్చోవడమా అన్నాడు. మేనేజర్ని అపాయింట్ చేసుకుందాంలే అన్నాడు. ఎంత మేలీగో కాకపోతే మేనేజర్ని పెడతాట. ఇవాళ రేపు బొటీక్స్ మధ్య బ్యూటీ పార్లర్ల మధ్య పోటీ పెరిగిపోవడమే కాదు, కాస్త ఏమరపాటుగా ఉంటే కస్టమర్లు వర్కర్సు ఫోన్ నెంబర్లు మార్చేసుకుని డైరెక్ట్గా ఇంటికెళ్ళి వర్క్ తెచ్చేసుకుంటున్నారు.
అప్పుడు కస్టమర్లకి తక్కువ పడుతుంది, వర్కర్లకు కూడా నేను ఇచ్చేదానికంటే ఎక్కువ వస్తుంది. బ్యూటీ పార్లర్లు అయితే మరీ దారుణం. ఇంటికెళ్ళి ఫేషియల్ లాంటివి మరెన్నో సర్వీసులు అతి తక్కువలో చేసేసి వస్తున్నారు మేనేజ్మెంట్కి తెలియకుండా. అలాంటిది మేనేజర్ని పెట్టి మేనేజ్ చేయటం అంటే మాటలు అనుకుంటున్నాడు. అతనికేం తెలుసు ఇలాంటి వైరస్ ఈ మధ్య ఎక్కువైపోయిందని. అంతేకాదు, నా నోటికి తాళం వెయ్యాలన్నట్టు రెండో షాపు మూసేస్తానని మా ఇద్దరి మధ్య డిస్కషన్స్ నడుస్తూ ఉండగానే, పిల్లాడు పెద్ద అవుతున్నాడు, మనకి తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు, కాబట్టి ఇప్పటి నుంచే మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత సేవ్ చేద్దాం గౌరీ. అందుకే నేను ఓ నిర్ణయానికి వచ్చాను. మియాపూర్లో మా ఫ్రెండ్ అపార్ట్మెంట్స్ కడుతున్నాడు. అందరికంటే నాకు కొంచెం తక్కువకి ఇస్తానంటున్నాడు స్క్వేర్ ఫీట్. చవకగా వచ్చేది వదిలేసుకోవడం ఎందుకు? నీ షాప్ పేరు మీద లోన్ తీసుకుందాం. నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టే భారం మొత్తం నీ ఒక్కదాని మీద పడకుండా ఒక నెల నువ్వు, ఒక నెల నేను అలా కడదాం. పిల్లాడికి ఓ ఇల్లు ఏర్పాటవుతుంది, ఏమంటావు అన్నాడు. ఆల్రెడీ ఉంది కదా ఇల్లు, ఇంకొకటెందుకు అంటే, ఇంకో ఇల్లుంటే తప్పేమిటి, ఇది వాడుకుంటుంది, అది మనకి అంటూ నన్ను మారు మాట్లాడనివ్వకుండా అన్ని ఏర్పాట్లు చేసేశాడు. ఆ తర్వాత తెలిసింది నాకు చెయ్యాల్సిందంతా అప్పటికే పూర్తయిపోయిందని. పోనీ ముందనుకున్నట్టుగా లోను మాత్రం కడుతున్నాడా అంటే ప్రతి నెల ఏదో ఒక సాకు. తర్వాత కానీ నాకు అర్థం కాలేదు నేను షాపు తీసేస్తానంటున్నానని, నన్ను ఇలా లీగల్గా ఇరికించాడని. అయితే మాత్రం ఏమైంది, లోనున్నది రెండో షాప్ మీద కదా, తలుచుకుంటే మొదటి షాపు తీసేయలేదా తను? అయినా అతని తెలివి తక్కువ కాకపోతే అక్కడ ఇక్కడ రెండు చోట్ల చూసుకోవడం కష్టంగా ఉందని తీసేస్తానంటున్నాను. కానీ అసలు కస్టమర్సు ఎక్కడికి పోతారు? అక్కడి వాళ్ళంతా ఇక్కడికే వస్తారు. ఒక్కసారి నా స్టిచ్చింగ్ చూసిన వాళ్ళు ఎంత దూరమైనా వచ్చి తీరతారు, ఆ నమ్మకం నాకుంది. పైగా ఎస్టాబ్లిష్మెంట్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి. అతనికి అది అర్థం కావడం లేదు. కాకపోతే తాను బాధపడేదల్లా నా కష్టం గురించి కానీ, నా మనోభావాల గురించి కానీ, అలసట గురించి కానీ అస్సలు పట్టించుకోడు అని. ఎంతసేపు ఆ షాపులో పడి వేళకి తినక బంధువులకి దూరమై ఒక పండగ లేదు, పబ్బము లేదు, ముద్దు ముచ్చట అసలే లేదు. అందరం కలిసి సినిమాకి వెళ్ళటం మాట అటుంచి ఒకచోట కూర్చుని భోజనం చేసింది కూడా లేదు ఇంతవరకు.
డబ్బు ఒక్కటేనా మనిషికి కావాల్సింది? ఈ రాజకీయ నాయకుల్ని గురించి, లంచగొండ అధికారుల్ని గురించి పేపర్లో చదువుతుంటే నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. తృప్తిగా 5 వేళ్ళు నోట్లోకి వెళ్తే సరిపోదా? ఈ డబ్బుల కట్టలు, భూములు, భవనాలు, కబ్జాలు, స్విస్ బ్యాంకుల్లో దాచుకోవటాలు ఎప్పుడు ఎప్పుడు అనుభవిస్తారు అదంతా? వాటిని కాపాడుకోవడానికే సరిపోతుంది జీవితం అంతా. ఇక హాయిగా జీవించేదెప్పుడు, అనుభవించేదెప్పుడు? ఎప్పుడు పోతామో మనకే తెలియని ఈ అనిశ్చిత జీవితంలో ఇంత ఆరాటం అవసరమా? ఆ ఒక్కదానికోసం పరుగులు పెడుతూ ఎన్ని కోల్పోతున్నాం, ఎన్ని కోల్పోయానో నేనైతే వెనక్కి తిరిగి చూసుకుంటే. నా అభిప్రాయం ఇలా ఉంటే, ఆ ఒక్కటి ఉంటే చాలు సొసైటీలో ఇవాళ రేపు వాడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. వాడిని మంచి స్కూల్లో చదివించాలన్నా, పెద్ద చదువులు చదివించాలన్నా మనం కష్టపడక తప్పదు అంటాడు సుధాకర్. అంతేకాని వాడిని అభివృద్ధిలోకి తెచ్చే విషయంలో తన సపోర్ట్ ఎంతో చెప్పడు. అయినా అతన్ని ఎదిరించి తాను నిర్ణయానికి ఎందుకు రాలేకపోతోంది? మొదలుపెట్టింది తనే అయినప్పుడు తీసేసే హక్కు మాత్రం తనకెందుకు లేదు? తనలో ఉన్న ఏ వీక్నెస్ తనని వెనక్కి లాగుతోంది? ఎటూ తేల్చుకోలేక ఆలోచనలతో నిద్ర పట్టక లేచి వంటింట్లోకి వెళ్ళి గ్లాసుడు మంచినీళ్లు తాగి మళ్ళీ పడుకున్నాను. టైం 1 గంట. ఇంక నిద్రేం పడుతుంది? నిద్ర పట్టినా పొద్దున మెలకు వస్తుందో లేదో అదో భయం. అసలే లక్ష్మి రేపటి నుంచి రానంది. లక్ష్మి గుర్తుకు రాగానే నవ్వొచ్చింది నాకు. మా ఇద్దరిది ఒకటే సమస్య, కాకపోతే అటు ఇటు. లక్ష్మి భర్త లక్ష్మిని పని మానేయమంటాడు, సుధాకర్ తనని పని మానద్దంటాడు. ఎంత తేడా! రెండు చోట్ల పురుషాహంకారమే. పాపం లక్ష్మి నాకులాగే పగలంతా గొడ్డు చాకిరీ చేస్తుంది. నాకెంత జాలో తనని చూస్తే. పగలంతా ఏదో షాపులో పనిచేస్తుంది. ఉదయం 9:30కి షాపుకెళ్ళిన లక్ష్మికి సాయంత్రం 6 దాకా షాపులో పనుంటుంది. తెల్లారగట్ల 4ంటికే లేచి వంట పనంతా పూర్తి చేసుకుని టిఫిన్ చేసి పిల్లలకి పెట్టి బాక్సులు కట్టి వాళ్ళని స్కూళ్ళకి తయారు చేసి స్కూల్ దగ్గర వదిలిపెడుతుంది. ఇదంతా అయ్యేసరికి ఉదయం 7:30. తర్వాతంతా ఖాళీయే కదా. 9:30కి ఆఫీస్కి వెళ్ళేదాకా ఈ 2 గంటలు ఏదైనా ఒక్కింట్లో పాచిపని చేసుకుంటే పిల్లలకి ఏదో ఒక ఖర్చుకు వస్తుందని, పైగా మొగుడెదురుగా కూర్చుంటే పనికి మాలిన వాదనలు చేస్తాడని మా ఇంట్లో పనికి కుదిరింది. ఠంచనుగా పిల్లల్ని స్కూల్ దగ్గర దించి పావు తక్కువ 8ంటికల్లా పనిలోకి వచ్చేస్తుంది. వాకిలూడ్చి ముగ్గేయటం, అంట్లు కడగటం, బట్టలు ఉతకటం, బాత్రూంలు కడిగి ఇల్లు ఊడ్చి తడిబట్టేయటం. నెలకి 1500. కాస్త ఎక్కువే అని మా ఆయనతో సహా ఇరుగు పొరుగు వాళ్ళు గొణుక్కున్నా నేనేం పట్టించుకోలేదు.
అవసరం నాది, పని శుభ్రంగా చేస్తుంది. లక్ష్మిలో నాకెక్కువ నచ్చిన లక్షణం ఇంకోటి ఉంది. నా ఎదురుగా ఒకలాగా, నేను లేనప్పుడు ఒకలాగా కాకుండా ఎప్పుడూ ఒకేలా పని చేసుకుపోవటం. పైగా నమ్మకమైన మనిషి. ఎంతోమంది పనివాళ్లను చూశాను. వాళ్ళు కూడా కూడా ఉండి నేను గమనిస్తున్నాను అనుకుంటే అంగుళం వదలకుండా తడిబట్టు పెట్టేవాళ్ళు. నేను కాస్త అటు ఇటు తిరుగుతూ వాళ్ళని గమనించట్లేదు అనుకుంటే అర మీటర్ ముందుకు వచ్చేస్తుంది తుడిచే కర్ర. లక్ష్మి ఎప్పుడూ అలా చేయదు. తనకి పని పట్ల కమిట్మెంట్ ఎక్కువ. మా ఇంట్లో లక్ష్మి పనిచేయడం మొదలెట్టి అప్పుడే సంవత్సరం కావస్తోంది. ఒక్కోసారి మా ఇంట్లో కాస్త పని ఎక్కువ ఉంటుందనుకున్న నాడు నేనే ఇక్కడ తనకి కూడా నాతో పాటు బాక్స్ కట్టేసేదాన్ని. నా స్కూటీ మీద నేను నా షాపుకి వెళ్ళిపోతూ తనని తన షాపు దగ్గర దింపేసేదాన్ని. షాపు నాదే కనుక ఏ టైంకి వెళ్ళినా నాకేం ఇబ్బంది లేదు. కానీ లక్ష్మిది ఉద్యోగం కాబట్టి టైంకి వెళ్ళాలి. ఇది ఇద్దరం ముందు రోజే మాట్లాడుకోవడంతో ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఆ మధ్య అయితే ఓసారి లక్ష్మిని అక్కడ పని మానిపించేసి నా దగ్గరే పెట్టుకుందామా అని కూడా ఆలోచన చేశాను. ఎందుకంటే నమ్మకమైన వాళ్ళు నాకు కూడా అవసరమే కదా. ఈలోపే నా ఆలోచన మారిపోయింది. లక్ష్మిని కూడా ఈ మధ్య వాళ్ళ ఆయన ఎక్కువగా సతాయిస్తున్నట్ట పని మానేయమని. ఎందుకు అంటే మాట్లాడట. మరీ గట్టిగా అడిగితే ముప్పొద్దులా పనేసేస్తా ఉంటే మూలన పడతావు అంటట. అదేం కాదమ్మగారు, బుకాయింపు అంటుంది లక్ష్మి. అది నిజమైనా కాకపోయినా కానీ మా ఆయన కంటే నయమే అనుకుని నవ్వుకున్నాను నాలో నేను చాలాసార్లు. ఫలానా కారణం అంటూ చెప్తే దానికి తగ్గట్టుగా ఆలోచించి ప్లాన్ వేసుకోవచ్చు. ఏ కారణం లేనివాడికి ఏం చెబుతాం? లక్ష్మిని అడిగితే కూడా ఇదే చెప్పింది. ఏం లేదు అమ్మగారు, పనిలేనోడికి ఆకలి ఎక్కువని వారంలో 2 రోజులు పనికి పోతాడు, 4 రోజులు పండుకుంటాడు. మీరు నాతో మంచిగుంటున్నారని ఆడికి భయం అమ్మా, నేను ఆడిని సాకనేమోనని. ఛ, అలా ఎందుకు చేస్తావు? నువ్వేమైనా అంటున్నావా అతనితో అలాగని? గట్ల నేనెందుకంటానమ్మా, ఆడి భయం ఆడిది. పని మానిపించెట్టే ఉన్నాడు దిట్టంగా, చెప్పినా సెవికెక్తలా. చివరికి చెప్పనే చెప్పింది. ఆడి గొడవ ఎక్కువైపోయిందమ్మా, ఫస్ట్ నుంచి పనులకు రాను అని చెప్పింది. రేపటి నుండే. లక్ష్మి విషయంలో చివరికి అతనే గెలిచాడు. మరి తన విషయంలో తను వినాల్సిందేనా సుధాకర్ మాట? ఇంకింతేనా ఆడదాని పరిస్థితి? ఎంత కష్టపడ్డా ఆడదాని స్థితిలో మార్పు రాదా?
గడియారంలో ముల్లులాగా రెస్ట్ లేకుండా 24 గంటలు కష్టపడ్డా ఏ కష్టమూ పడని మగాడి ముందు ఆమె కష్టం తీసుకట్టేనా? అతని మాటకు తల వంచాల్సిందేనా? లక్ష్మి మొగుడికి సుధాకర్కి ఏమీ తేడా లేదు. ఇద్దరూ మగవాళ్లే. కాకపోతే స్వార్థంలో రకాలు అంతే. ఎన్ని తరాలు మారాయో, ఇంకెన్ని తరాలు మారతాయో. మారనిది ఒక ఆడదాని బతికేనా? తెల్లగా తెల్లారినట్టుంది. ఎవరో బెల్లు కొట్టారు. ఏ పాలవాడో అయ్యుంటాడు డబ్బుల కోసం. 1వ తేదీ వచ్చింది కదా. కళ్ళు విపరీతంగా మంటలు పెడుతుంటే నులుముకుంటూ వెళ్ళి తలుపు తెరిచాను. ఎవరా అని. ఎదురుగా లక్ష్మి. ఏమిటి లక్ష్మి, మానేస్తానన్నావు కదా అన్నాను ఒకంత ఆశ్చర్యంతో. ఏం లేదమ్మగారు, పనిలోకొస్తా, చేసేసుకుంటారేమోనని చెప్పటానికొచ్చిన. పిల్లల్ని స్కూల్ కంపి వచ్చేస్తా అమ్మగారు. ఈ ఆల్టికి మీతో పాటుగా నాకు కూడా బాక్స్ కట్టేయండి. ఎంత వేగంగా వచ్చిందో అంతే వేగంగా వెనుదిరిగిన లక్ష్మిని, మరి మీ ఆయన? వెనకాల నుంచే ప్రశ్నించాను. సెయ్యా పెట్టనోడు చాలా కబుర్లు చెబుతాడమ్మా. ఒక్కరోజు కూడా ఎగ్గొట్టకుండా పనిలోకెళ్ళి నువ్వు పైసలు సంపాదించినాడు నువ్వు చెప్పకుండానే పని మానేస్తానని చెప్పానమ్మగారు. ఆమె గొంతులో ఎంత స్థిరత్వమో. నేను ఓ నిర్ణయానికి వచ్చాను.
ఇక్కడితో నిర్ణయం అనే ఈ కథ సమాప్తం. అసలు కొన్ని పరిస్థితులు ఎప్పటికీ మారవు. కొందరికి సంపాదన కావాలనుకుంటారు కానీ బాధ్యత పంచుకునేందుకు మాత్రం రెడీగా ఉండరు. ఇప్పటి జనరేషన్లో కొంత మార్పు ఉందేమో కానీ మైండ్ సెట్ మారని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. ఇంతకీ గౌరీ ఏ నిర్ణయం తీసుకుందనుకుంటున్నారో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మంచి కథలు వినడం కోసం సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.